Hello everyone, welcome to Lakshmi Chowdary Vlogs. ఈరోజైతే మనం అంబాజీ దేవాలయంకి వచ్చామండి, శక్తిపీఠం దగ్గరికి. జూనాగఢ్ అంబాజీ దేవాలయం గుజరాత్లోని గిర్నార్ పర్వతంపై ఉంది. మనం ఇప్పుడు రోప్వేలో వెళ్తున్నాము. ఆ రోప్వేలో వెళ్ళాలంటే ఇక్కడ ముందు మన ఫోటో తీసి స్కాన్ చేస్తారు, తర్వాత పంపిస్తారనమాట. ఒక్కొక్కరికి ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ అండి. స్టెప్స్ ఎక్కితే టెన్ థౌజండ్ అంట. అన్ని స్టెప్స్ మనం ఎక్కలేం కదా, అందుకని రోప్వేలో వెళ్తున్నాం. ఇంకొన్ని మనకు కావాల్సిన రోప్ వచ్చేసింది. ఈ ఆలయం పదిహేనవ శతాబ్దంలో నిర్మించారంటండి. దీని మూలాలు ఎనిమిదవ శతాబ్దానికి చెందినవి. యాభై ఒక్క శక్తి పీఠాల్లో అంబాజీ ఒకటండి. ఇంకోండి ఎక్కేసాం, మూవ్ అవుతుంది. ఫస్ట్ స్లోగా మూవ్ అయింది, తర్వాత కొంచెం స్పీడ్ పెంచారు. మాతో ఉన్న వాళ్ళందరికీ కళ్ళు తిరుగుతున్నాయి అని అంటున్నారు. చాలా పెద్దదండి, గుజరాత్లోనే ఈ రోప్వే చాలా పెద్దదంట. చాలా హైటు, మనం కిందకి చూస్తే ఏం లేదు. మా పక్కన శ్రీహరి అన్న వీడియోస్ ఫొటోస్ అవి తీస్తున్నాడు అనమాట. ఇప్పుడైతే ఒక కొండ పైకి దాకా వెళ్ళాము. అక్కడ ఒక టెంపుల్ ఉంది. స్టెప్స్ ఎక్కితే కనుక మనకు ఆ టెంపుల్ కనిపిస్తుందండి, అక్కడ వెళ్ళొచ్చు. మనం స్టెప్స్ మీద రావట్లేదు కాబట్టి అది మిస్ అయ్యాము, వెళ్ళలేదు. డైరెక్ట్ అమ్మవారి శక్తిపీఠం దగ్గరికి వెళ్ళాము, దిగేసాము. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ మనని స్కాన్ చేసి పంపిస్తారనమాట లోపలికి. వచ్చేసామండి. ఇక్కడ నుంచి చూస్తుంటే చూస్తున్నారు కదా, అది జూనాగఢ్ సిటీ. ఈ పైన అయితే టెంపుల్, ఈ పైన అమ్మవారి టెంపుల్ శక్తిపీఠం. ఇంకా కొన్ని స్టెప్స్ ఎక్కాలి. ఫైనల్గా అయితే రీచ్ అయ్యామండి. అమ్మవారి గర్భగుడిలో కూర్చొని మనతో పూజ చేయించారు. టికెట్ మనిషికి టూ థౌజండ్ అంట. అన్నీ వాళ్ళే చేశారు. మన దగ్గర కూర్చోబెట్టి ఫో పూజ అవన్నీ చేయించారనమాట మన చేత. టికెట్ తీసుకున్న వాళ్ళకి గర్భగుడిలో ఎంట్రీ అండి. మామూలు వాళ్ళకి బయట నుంచి బయటే పంపిస్తున్నారు. అంగోండి శక్తిపీఠం, అమ్మవారి శక్తిపీఠం. యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఇది ఒకటి. అయిపోయిందండి అమ్మవారి దర్శనం అంతా అయిపోయింది. బయటకు వచ్చేసాము. ఇక్కడ ఈ రాయికి మనం కాయిన్ ఏదన్నా కోరిక కోరుకుని కాయిన్ పెట్టి అతికితే మన కోరిక తీరుద్దంట. ఇంకండి పక్కనే శివయ్య. శివయ్యని చూస్తే నేను ఆగనుగా, శివయ్య అంటే పిచ్చండి నాకు.
వెళ్ళి దండం పెట్టేసుకున్నా. ఇక్కడైతే యాగంకి రెడీ చేస్తున్నారు, ఎవరో విఐపి వస్తున్నారని ఇక్కడైతే యాగం చేస్తారంట. ఇటు నుంచి నడుచుకుంటూ వచ్చేవాళ్ళండి, నడుచుకుంటూ రానోళ్ళు అలా తీసుకొస్తారనమాట. వాళ్ళకి థౌజండ్ ఎంతో ఇస్తారు. ఆ పైన దత్తాత్రేయ స్వామి టెంపుల్ అండి. టూ థౌజండ్ స్టెప్స్ ఎక్కాలి మనం అక్కడికి వెళ్ళాలంటే. అక్కడ నుంచి మళ్ళీ ఇంకొక టెంపుల్ కూడా ఉంది, అది కిందకి దిగాలన్నమాట. ఇంక అక్కడ నుంచి చూస్తే ఏం లేదు, ఎంత భయం వేస్తుంది అంటే అంత భయం వేస్తుందండి. ఇక్కడికే మాకు కళ్ళు తిరిగిపోతున్నాయి. వెయిట్ చేసాం. మాతో పాటు వచ్చిన వాళ్ళు ఒక ముగ్గురు వెళ్ళారు అక్కడికి దత్తాత్రేయ స్వామి దగ్గరికి. మేము ఇక్కడ వెయిట్ చేసుకుంటున్నాం అన్నమాట. ఇంకోండి రోప్ వే వచ్చేసింది. ఇక్కడ మనం ఎంతమంది ఉంటే అంతమందిని కౌంట్ చేసి ఆ బాక్స్లో నుంచోవాలన్నమాట. ఎయిట్ మెంబర్స్ మేము జాయిగా వచ్చేస్తున్నామండి. ఇంకా దిగేటప్పుడైతే మరీ అసలు ఎక్కడ కింద పడిపోతామో అని అంత భయం వేసింది. అలా స్లోగా వస్తుందన్నమాట. మధ్యలో ఆపుతాడు మనని చూడమని, కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా ఆపుతాడు అనమాట. ఇంకోండి మనం ఇందాక కింద చూసిన టెంపుల్, మరి ఏ టెంపులో తెలీదు. నడుచుకుంటూ వస్తే కనుక ఆ టెంపుల్స్ అవన్నీ తగులుతాయి. చాలా టెంపుల్స్ ఉన్నాయండి మనకి, నడుచుకుంటూ వస్తే మాత్రం కనిపిస్తాయి ఎక్కడెక్కడ ఏం టెంపుల్స్ ఉన్నాయో. కానీ టెన్ థౌజండ్ స్టెప్స్ అంటే అమ్మో మన వల్ల అవ్వదండి, మనం ఎక్కడ ఎక్కుతాం. వచ్చేసామండి. ఇక్కడే ఒక రెస్టారెంట్ ఉంది, అక్కడైతే తినేసాము. ఇదేనండి video. Thank you for watching.